హాయ్ అండి. చాలా వరకు అక్క పట్టు శారీస్ మీదకి వేయించారా డిజైన్ అని అడుగుతున్నారు కదా. సో ఒకరైతే ఈ శారీ సెలెక్షన్ చేసుకొని ఈ డిజైన్ కావాలి అని చెప్పారు. సో ఈ డిజైన్ అయితే వేయించాను. బ్యాక్ వచ్చేసి మనకి నెట్ అయితే వచ్చేస్తుందండి. బ్యాక్ డిజైన్ వచ్చేసి ఇలా నెట్ కంప్లీట్గా హ్యాండ్కి వచ్చేసి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నది. ఇది కూడా హ్యాండ్స్కి అయితే ఇలా అయితే డిజైన్ చేయించాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. కంప్లీట్ మగ్గం వర్క్ ఫినిషింగ్ ఎలా అయితే ఉంటుందో మనకి, సో ఆ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. నేను నిజంగా శారీకి అంటే ఎక్సలెంట్ బ్లౌజ్ అయిపోయింది. ఇది ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ శారీ కదా, ఈ బ్లౌజ్తో అయితే కలిపి థర్టీ ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ ఎలా అనిపించింది? ఫస్ట్ టైం ట్రై చేసాము పట్టు శారీ మీదకి మనము డిజైన్ అనేది. సో మీరైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కలర్ కాంబినేషన్ అయినా ఇలా డిజైన్ చేయడం ఎలా ఉందో చెప్పండి. బాయ్ మరి.